నమస్తే, welcome to Star4 News. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం వెదురుగట్ట గ్రామ పంచాయతీ అభ్యర్థి పంబాల శ్రీనివాస్ కత్తెర గుర్తుతో ప్రజల ఆశీర్వాదంతో పోటీ చేస్తున్నానన్నారు. గ్రామంలో ఉన్న సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు సౌకర్యం మా వెదురుగట్ట గ్రామానికి లేదు. రోడ్డు సమస్య, డ్రైనేజీ సమస్య బాగా లేదు. మా గ్రామంలో యువత మార్నింగ్ జిమ్ చేసుకోవడానికి ఓపెన్ జిమ్ లేదు. మా గ్రామంలో పేదవారు చనిపోతే దాన సంస్కారాలు చేయడానికి తగిన సౌకర్యం లేదు. మా గ్రామంలో మహిళలకు పింఛన్, వృద్ధాప్య పింఛన్, వికలాంగులకు చైర్స్ లేవు. నేను గ్రామంలో పర్యటించినప్పుడు వారు సమస్యలు చెప్పి బాధపడుతున్నారు. మరియు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము. గ్రామ ప్రజలకు చొప్పదండి శాసనసభ్యుడు మేడిపల్లి సత్యం సహాయంతో మంచి వైద్యం అందిస్తాను. గ్రామంలో అన్ని సమస్యలను గ్రామ ప్రజల సమక్షంలో పరిష్కరిస్తాను. నన్ను ఈ వెదురుగట్ట గ్రామ ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపించాలని విన్నవించుకుంటున్నాను అన్నారు.
ముందుగా STAR4TV యాజమాన్యానికి మా వెదురుగట్ట గ్రామ పక్షాన శుభాకాంక్షలు. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం వెదురుగట్ట గ్రామ సర్పంచ్గా కత్తెర గుర్తుతో పంబాల శ్రీనివాసును వెదురుగట్ట గ్రామ ప్రజల ఆశీర్వాదంతో నేను పోటీ చేస్తున్నాను. మొదటగా మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, మొదటగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశించినటువంటి ఉచిత బస్సు సౌకర్యం ఉంది, కానీ మా విలేజ్లో బస్ సౌకర్యం లేదు. రెండవది, రోడ్ల వ్యవస్థ చాలా బాగలేదు, డ్రైనేజీ వ్యవస్థ బాగలేదు. మా గ్రామంలో యువతకు మార్నింగ్ జిమ్ చేయడానికి ఓపెన్ జిమ్ లేదు. పేదవాడు ఎవరైనా చనిపోతే మా గ్రామంలో దాన సంస్కారాలు చేయడానికి చొప్పదండి మున్సిపాలిటీకి వెళ్ళి వైకుంఠ ధామాన్ని అడిగితే వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంది. మా మండలం దాటి మేము బయటికి పోము అనే పరిస్థితి మొన్న మొన్న మా ముందే కనబడ్డది. కావున మేము గెలిచిన తర్వాత ఫస్ట్ వైకుంఠ ధామం కానీ, ప్లస్ మా విలేజ్లో గ్రామ పంచాయతీలో కానీ స్కూల్లో కానీ బాత్రూమ్ సమస్య ఉంది. రెండవది ఏంటంటే మా గ్రామంలో మహిళలకు పెన్షన్స్, వృద్ధుల పెన్షన్స్, వికలాంగుల పెన్షన్స్, వికలాంగులకు వీల్ చైర్స్ లేవు. నేను గ్రామంలో పర్యటించినప్పుడు చాలా మంది బాధపడుతూ ఉన్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటాం మేము. రెండవది ఏంటంటే మా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, రెండవది సిఎంఆర్ఎఫ్ కానీ, గ్రామంలో ఎవరైతే నిరుపేద ఉంటారో వైద్యం చేయించుకోవడానికి ఖర్చులు లేక గుండెకు సంబంధించిన వ్యాధులు కానీ, క్యాన్సర్ కానీ, లివర్ సిరోసిస్ కానీ ఏదైనా సమస్యలు ఉంటే డబ్బు లేక ఈ కరీంనగర్లో ఉండి వాళ్ళు డబ్బు అమౌంట్ మన దగ్గర లేవని చెప్పేసి పాపం హైదరాబాద్ లాంటి హాస్పిటల్ పోలేని పరిస్థితిలో ఉండి మళ్ళీ మరలో విలేజ్కి వచ్చేసి చనిపోయే వరకు చూసుకుంటూ ఉండే పరిస్థితి ఉంది. మాకున్నటువంటి మా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్నతో కానీ LOC list of credit first నిమ్స్కు మేము అది ఎంతైతే ఉందో ఎస్టిమేషన్ వేయించేసి వీళ్ళకు వైద్య సదుపాయం కల్పించి ప్రాణదాతలుగా మేము నిలుస్తాం. గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు మేము పూర్తిగా మా గ్రామ ప్రజల సమక్షాన నేను గెలిచిన వెంటనే 1 by 1 sequence ప్రకారం చేసుకుంటా వెళ్తానని చెప్పేసి ఈ యొక్క వెదురుగట్ట గ్రామ ప్రజల ఆశీర్వాదం నా మీద ఉంటదని చెప్పేసి నేను అనుకుంటూ కత్తెర గుర్తుపై ఓటు వేసి 11వ తారీఖు రోజు అఖండ మెజారిటీ తోటి నన్ను గెలిపిస్తారని చెప్పేసి నేను మా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.